బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పొన్నూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఫైల్స్ మాయమయ్యాయంటూ ప్రచారం జరిగింది. అందులో వాస్తవం లేదంటున్నారు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది. కీలక దస్త్రాలన్నీ భద్రంగా ఉన్నాయని చెబుతున్నారు. ఫైల్స్ మాయమంటూ జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని చెబుతున్నారు. పొన్నూరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఫైల్స్ మాయమయ్యాయి అంటూ ప్రచారం జరిగింది. అందులో వాస్తవం లేదని చెబుతున్నారు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది. కీలక దస్త్రాలన్నీ భద్రంగా ఉన్నాయని చెబుతున్నారు. ఫైల్స్ మాయమంటూ జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని చెబుతున్నారు.
ఇక్కడ తహసీల్దార్ గారి రూమ్లో ఉన్న బీరువాని ఎలక్షన్ పర్పస్ కోసం అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్కి షిఫ్ట్ చేశారండి. అప్పుడు ఆ టైంలో ఏంటంటే దాంట్లో ఉన్న రికార్డ్ అంతా వేరే చోట పెట్టడం వల్ల అది ఫైల్ వేరే బీరువాలోకి వెళ్ళిపోయింది. అది ఇప్పుడు వెతికితే ఉంది, ఫైల్ ఉంది. కాబట్టి దీని మీద ఉన్నతాధికారులకి నివేదిక సమర్పిస్తాను. ఇక్కడ.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ సాయి శంకర్ అందిస్తారు. సాయి శంకర్, చెప్పండి.
ఎంఎన్ఆర్ వరుసగా గుంటూరుకి సంబంధించి తహసీల్దార్ కార్యాలయాల్లో ఫైల్స్ మిస్సింగ్ సంబంధించినటువంటి కలకలాలు అయితే రేగుతున్నాయనే విధంగా చెప్పచ్చు. వెస్ట్ నియోజకవర్గంలో వాటికి సంబంధించినటువంటి కొన్ని ఫైల్స్ ఆ వెస్ట్ నియోజకవర్గంలో కనపడటం, తర్వాత పొన్నూరు తహసీల్దార్ కార్యాలయంలో ఒక ముఖ్యమైనటువంటి ఫైల్ మిస్ అయిందనే విధంగా కూడా ప్రచారం జరిగింది. అయితే ప్రస్తుతం దానిని బిగ్ టీవీ వేదికగా కూడా డిప్యూటీ తహసీల్దార్గా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రశాంతి ప్రస్తుతం అయితే ఈ ఫైల్ మిస్సింగ్ అంశాన్ని ఖండించినటువంటి పరిస్థితి ఉంది. కార్యాలయాల్లో ఎలాంటి ఫైల్స్ మిస్ అవ్వలేదు అనే విధంగా కూడా ఆమె అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేత సాక్షి భవన్నారాయణ స్వామికి చెందినటువంటి సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఎకరాల భూమి 25 ఎకరాల భూమికి సంబంధించినటువంటి అంశంలో జరుగుతున్నటువంటి విచారణకు సంబంధించి కానీ వాటికి సంబంధించినటువంటి అనేక అంశాలకు సంబంధించినటువంటి ప్రతి పేపర్ కూడా కార్యాలయంలో అందుబాటులో ఉంది అనే విధంగా కూడా ఆమె అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో కార్యాలయం మార్పు నేపథ్యంలో కొన్ని ఫైల్స్ ని బీరువాలో ఉంచాము, కొంతమంది వచ్చి అడిగినటువంటి నేపథ్యంలో వాటిని వెతికి ఇస్తామనే విధంగా చెప్పాం, కానీ ఎక్కడా కూడా ఫైల్స్ మిస్ అయ్యాయనే విధంగా మేము క్లారిటీ ఇవ్వలేదు అనే విధంగా కూడా బిగ్ టీవీ వేదికగా కూడా డిప్యూటీ తహసీల్దార్ గా ఉన్నటువంటి ప్రశాంతి అయితే వివరణ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆ పొన్నూరు తహసీల్దార్ కార్యాలయంలో ఫైల్స్ మిస్ అయ్యాయి అనేటటువంటి జరుగుతున్న ప్రచారం అనేది అవాస్తవం అనే విధంగా కూడా ఆమె అయితే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికైతే ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి అంశంలో సీనియర్ అసిస్టెంట్ కి నోటీసులు ఇచ్చారనే విధంగా కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో దానిపై కూడా ఆమె క్లారిటీ ఇవ్వడం జరిగింది. కార్యాలయంలో ఎవరికి కూడా నోటీసు ఇవ్వలేదు, ఎలాంటి కాగితాలు కూడా మిస్ అయినటువంటి పరిస్థితి లేదు, ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి లేదు అనే విధంగా కూడా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. MNR.
Thank you Sai Shankar.